అందరికీ జై శ్రీరామ్. Temple travel's YouTube ఛానల్కి స్వాగతం. ఇవాళ మరో అద్భుతమైన దేవాలయం సందర్శిద్దాం. కర్నూలు జిల్లాలో ఉల్చాల గ్రామం సమీపంలో మనకు అద్భుతమైన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అది పొలాల మధ్యలో ఉంటుంది. దాని గురించి మనము డీటెయిల్గా చెప్ తెలుసుకుందాం. సో ఈ ముఖ్యంగా ఈ దేవాలయం విశిష్టత ఏంటంటే, ఇది పొలాల మధ్యలో ఊరికి ఉల్చాల ఊరు ఊరు చివరన మనకి దేవాలయం కట్టించడం జరిగింది. పూర్వం ఇక్కడ మనకి ఊరు గ్రామం ఉండేదని చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఈ దేవాలయం విశిష్టత ఏంటంటే, ఎవరైనా కోరిన కోరికలు కోరుకొని దర్శనం చేసుకుని పోతే అది ఖచ్చితంగా నెరవే. మిగతా సమాచారాన్ని, ఆలయ విశిష్టతని మన సోదరులు తెలియజేస్తారు. ఈ వీడియో పూర్తిగా చేసి లైక్ చేసి షేర్ చేయండి.
అందరికీ జై శ్రీరామ్ అండి.
పదండి వెళ్దాం.
నా పేరు చంద్రశేఖర్. ఇక్కడ ఉల్చాల సమీపంలో ఉన్న గ్రామంలో మనం ఆంజనేయ స్వామి దేవాలయం చూస్తున్నాము. ముందుగా ఈ ప్రాంతము ఒక ఊరులాగా ఉండేదంట. తర్వాత ఇక్కడ కోనేటిలో స్వామివారి విగ్రహం మునిగిపోయిన తర్వాత
అంతేకాదు, ఇప్పుడు ఈ గ్రామస్తులంతా కలిసి ఇక్కడ ఒక కోనేరును ఏర్పాటు చేయాలని ఉద్దేశించడం జరిగింది. అలాగే అక్కడ ఇరవై నాలుగు అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చెక్కించి స్థాపన స్థాపన చేయాలని అనుకుంటున్నారు. మనము ఈ మార్గం గుండా వచ్చి స్వామి ఇప్పుడు మనం చూస్తున్నాము ఆంజనేయ స్వామి వారి దేవాలయం. పదండి, లోపలికి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శించుకుందాం.
ఆలయంలో మొదటిగా మనం వినాయకుని దర్శనం చేసుకున్న తర్వాత శివపార్వతులను, నందీశ్వరుల్ని దర్శనం చేసి మనం చూసుకున్నట్లయితే రామ, లక్ష్మణ, సీత సమేతమైన ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉంటాయి.
శివపార్వతుల దర్శనానంతరం
స్వామివారిని దర్శనం చేసుకొని తర్వాత ప్రధాన ఆలయంలో ఉన్న ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుందాం పదండి.
ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఆంజనేయ స్వామి ఉన్నారు. చాలా శక్తివంతమైన స్వామివారు. ఇక్కడ ఎవరైనా కోరిన కోరికను, ఏదైనా కార్యాన్ని కానీ వెంటనే స్వామివారు సిద్ధింపజేస్తారని గ్రామస్తులు చెప్తూ ఉంటారు.
సమయంలో గ్రామస్తులందరూ ఏకమయ్యి ఎంతో ఘనంగా స్వామివారి ఆలయాన్ని నిర్మించడం జరిగింది.
పొద్దున్నే రాత్రి బయలుదేరాలా, ఈరోజు రేపు పొద్దున ఆడ ఉండాలా. ఈరోజు ఒకటి మళ్ళీ బయలుదేరి వచ్చాం
అంతేకాకుండా భవిష్యత్తులో ఇక్కడ ఒక కళ్యాణ మండపాన్ని
ఏర్పాటు చేస్తామని గ్రామస్తులు తెలియజే.
కదండి ఈ ఆలయము. సో ఇది ఉల్చాల గ్రామంలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయము. ఇక్కడ వచ్చి మీరు కోరికలు కోరుకుంటే తప్పకుండా నెరవేరు నెరవేరుతుందని గ్రామాల్లో చెప్తున్నారు. సో దయచేసి ఈ వీడియో ఎవరైతే చూసారో మా చిన్ని ప్రయత్నానికి లైక్ చేసి షేర్ చేసి అందరికీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్.